హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? మా అన్నయ్య గారు ఇల్లు కట్టుకున్నారు అనమాట అండి. ఇది గృహప్రవేశం వీడియో అనమాట. సత్యనారాయణమూర్తి వ్రతం అండి. సింపుల్గా లేదు పైన అనమాట. అంత పైన హాల్ అంతా చూపిస్తున్నాను చూసారా. చుట్టాలందరూ వచ్చేసారు. ఇది దేవుడిది అనమాట. ఇదంతా హాల్ అండి. ఇది పూజ చేసేది ఒక బెడ్రూము, అటు ఒక బెడ్రూమ్ ఉందండి, అది చూపిస్తున్నాను చూడండి. అదొక బెడ్రూమ్. ఇది వంటగది. వంటగది కూడా కొద్దిగా పని ఉందండి, అయినా సరే అంతా కూడా వేస్తారు చూసారు కదా. వ్రతానికి కూర్చున్నారండి. అదే పొయ్యి మీద పాలు పెట్టారండి. దాని మీద అవతల దాని మీద అణువులు అంటారు, అది అవతల దాని మీద ఆవు పాలు పెట్టారనమాట. ఆవు పాలు పెట్టారు. ఆవు పాలు మాత్రం చాలా బాగా పొంగేయండి తూర్పు వైపుకి. తూర్పు వైపు పొంగాయి అనమాట. పొంగిన తర్వాత అందరూ కూడా పేరెంట్ వాళ్ళు వాళ్ళ కుటుంబం అంతా కూడా బియ్యం వేసి, తర్వాత పేరెంట్ వాళ్ళు అందరూ కూడా బియ్యం వేసారండి. చాలా బాగా పొంగేయండి పాలు. చూడండి, అలా పాలు పొంగడం కూడా చూపించాను చూసారా. అలా చూడండి, అటువైపుకి అటు తూర్పు వైపుకి పాలు చూడండి పడ్డాయి. తూర్పు వైపు పొంగాయి అనమాట. అలా పొంగితే చాలా మంచిదండి. ఎవరికైనా చూసారా, చాలా మంచి జరుగుతుంది. అందరూ బాగోవాలండి. ఇంకా బియ్యం వేస్తున్నారు అందరూ కూడాను. సందడి అనమాట గృహప్రవేశం అంటే అంతా కూడా చాలా బాగా జరిగిందండి. సింపుల్గా చేసుకున్నారు. స్వాములకి భోజనాలు పెట్టుకున్నారండి. చుట్టాలు అందరూ కూడా వచ్చారనమాట. అంబనీకెదిగు మంగళం, త్రికలమందు దేవినీకెదిగు మంగళం. గిఫ్ట్లు ఇచ్చారండి. గౌతమ బుద్ధుడు చాలా బాగుంది కదండి, బుద్ధుడి బొమ్మ.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ బటన్ మాత్రం ఇస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది వీడియో. ప్లీజ్ లైక్ లైక్ మాత్రం చేయండి. Thank you.